అపాయము దాటడా కావాలి అంధకారమలమినప్పుడు వెలుతురుకై వెదకాలి ముందు చూపు లేనివాడు ఎందులకు కొరగాడు సోమరి అయి కొనుకువాడు సూక్ష్మము గ్రహించలేడు మత్తు వదలరా మత్తు వదలరా నెత్తర మత్తు వదలరా ఆ మత్తులోోన బడదే గమ్మత్తుగా గచిత్తవు దూరా మత్ వదల నెత్తూర మత్ వదల జీవితమున సగభాగం నిద్దురకే సరిపోవు జీవితమున సగభాగం నిద్దురకే సరిపోవు మిగిలిన ఆ సగభాగం చిత్తశుద్ధి లేకపోవు అతి నిద్రాలుడు తి నిద్రలోలుడు తెలివి లేని మూర్ఖుడు పరమాత్మ కానలేక వ్యర్థంగా చెడతాడు మత్తు వదలరా నిదుర మత్తు వదలరా సాగినంత కాలం నాంత లేడందురూ సాగకపోతే ఊరక చతికిలబడిపోదురు ಕಂಡಬಲಮು ತೋಟೆ ಘನ ಕಾರ್ಯಮು ಸಾಧಿಸಗಲರು ಬುದ್ಧಿ ಬಲಮು ತೋಡೈತೆ ವಿಜಯಮು ವರಿಂಪಗಲರು ಮತ್ತು ಬದಲರ ನಿದ್ದುರ ಮತ್ತು ಬದಲರ ಸುಟ್ಟು ಮುಟ್ಟುವ ಬದಲನು ಮಟ್ಟು ಬೆಟ್ಟಬೋನು ಮುರ ಸುತ್ತು මුಟ್ಟುವಾ ಬದಲನು ಮಟ್ಟು ಬೆಟ್ಟ ಭೂನು ಮುರಾ ತಿರಿಕಿ ತನ ಕಟ್ಟಿ ಪೆಟ್ಟಿ ದೈರ್ಯ ಮು ಸೇ ಪಟ್ಟು ಮುರಾ ಕರ್ತವ್ಯಮು ನೀವಂತು ಕಾಪಾಡುತನವಂತು ಕರ್ತವ್ಯಮು ನೀವಂತು ಕಾ చెప్పడమే నా ధర్మం వినకపోతే నీ కర్మం మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా ఆ మత్తులోనబడితే గమ్మత్తుగా చిత్తవురా మత్తు వదలరా నిత్తుర మత్తు వదలరా